అమ్మా రండి. అమ్మా మీరు వెనక్కున్నాను, మగవాళ్ళు వెనక.
అలా వచ్చింది, అలా వచ్చింది.
అంటే మగవాళ్ళు వెనక్కున్న ఆడవాళ్ళు ముందర రండి, మీరు లాగండి వెనకలాగండి. నేను మీకు అందరికీ తెలుసు అప్పుడప్పుడు వస్తుంటాను, కానీ మేడం గారు మంచి service చేస్తారు. వాళ్ళ అమ్మమ్మ నాన్న అమ్మమ్మ కృష్ణ మేడం గారు మేడం గారు వాళ్ళ అమ్మగారు ఇవిడి కృష్ణస్వామి సీతామహాలక్ష్మి గారు మేడం గారు చనిపోయి ఒక సంవత్సరం అయిందంట. ఆ సంవత్సరం సందర్భంగా అమ్మలాంటి అమ్మలు మీ అందరికీ పెట్టాలనుకొని డిసైడ్ అయ్యి ఈరోజు వేడివేడిగా బిర్యానీ అది వేడి చేసి కొంచెం రావడానికి లేట్ అయ్యడం వల్ల ఏమనుకోద్దు, మీరు తొందరగా తిని మీరు మీ పూజల్లోని మీ ప్రార్థనలోని మీ నమాజ్లోని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకు వీళ్ళు బాగుంటేనే కదా మేము మీకు సాయం చేయగలుగుతారు. అందుకని మనకు సాయం చేసే వాళ్ళు మనం కూడా బాగుంటారు. అందుకని అమ్మగారి గుర్తుగా మీరు ఖచ్చితంగా ఎప్పుడు ప్రార్థన చేస్తారు. ఇలా వచ్చారు,
ఏ, దీంట్లో లైట్ ఉంది కదా,
కంగారు పడద్దు. తల్లి మీ అందరికీ పిల్లలు ఒక నిమిషం ఒక నిమిషం ఇస్తారు ఇస్తారు పిల్లలకి ఇస్తారు.
అవి ఒకసారి ఇచ్చేయచ్చు అవి.
అందరూ ఒకసారి తీసేసుకున్నారు వెళ్ళిపోండి
ఇప్పుడు లైటింగ్ ఒకటి వస్తుంది.
సరే సరే సరే
Yeah.
తల్లి.